ఒంగోలులోని పలు పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ కొనసాగుతోంది. 6 గంటల వరకు క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం ఇచ్చారు. ఇప్పటికీ భారీ క్యూ లైన్లో ఉన్నారు ఓటర్లు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
ప్రకాశం జిల్లా ఒంగోలులో ప్రస్తుతం ఇంకా పోలింగ్ కొనసాగుతూనే ఉంది. ఏదైతే సెయింట్ జేవియర్స్లోని 73వ నెంబర్ పోలింగ్ బూత్ దగ్గర ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్లు ఇంకా పడిగాపులు కాస్తూనే ఉన్నారు. అయితే మధ్యాహ్నం నుంచి దాదాపు భారీ క్యూ లైన్లలో ఇక్కడే ఓటు వేసేందుకు ఓటర్లు వేచి ఉన్న పరిస్థితిని మనం విజువల్లో చూస్తున్నాం. మొత్తం ఇంకా దాదాపు 100 మంది వరకు ఈ ఓటు హక్కును వినియోగించుకోవాల్సి ఉంది. అయితే మధ్యాహ్నం 2 గంటల సమయం నుంచి పెద్ద ఎత్తున క్యూలోనే వారు ఆగిపోయినట్లుగా మాత్రం పలువురు ఓటర్లు ఇప్పటికే స్పష్టం చేసిన పరిస్థితి. మరోవైపు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అటు మార్కాపురంలోని పలు పోలింగ్ కేంద్రాలు, అదేవిధంగా దర్శిలో కూడా కొన్ని పోలింగ్ కేంద్రాల్లో ఇప్పటికీ పోలింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతూనే ఉంది. అయితే ఎన్నికల కమిషన్ నివేదిక ప్రకారం ప్రకాశం జిల్లా వ్యాప్తంగా 74.21% పోలింగ్ను చెప్పినప్పటికీ ఇంకా మరికొంత పెరిగే అవకాశం ఉంది. రేపు ఉదయం 10 గంటల సమయానికి ఈ విషయానికి సంబంధించి పూర్తి స్పష్టత వచ్చే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ఏదైతే 6 గంటలకు ఈ పోలింగ్ ప్రక్రియ పూర్తి కావాల్సి ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున క్యూ లైన్లో ఉన్న ఓటర్లకు పోలింగ్ సిబ్బంది ఇప్పటికే పూర్తి స్థాయిలో టోకెన్లు ఇచ్చిన పరిస్థితి. టోకెన్లు ఎవరైతే కలిగి ఉన్నారో వారికి ఓటు హక్కును వినియోగించుకునే వరకు ఇక్కడ పోలింగ్ ప్రక్రియ మాత్రం కొనసాగుతున్న పరిస్థితి. ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇప్పటి వరకు దాదాపు 72.68% 6 గంటల సమయానికి పోలింగు నమోదైన పరిస్థితి. మొత్తం ఉదయం నుంచి మనం ఈ ఎన్నికల సరణిని పరిశీలిస్తే అటు ఒంగోలు నియోజకవర్గ వ్యాప్తంగా ఉదయం 9 గంటల సమయానికి 12.52%, అదేవిధంగా మధ్యాహ్నం 11 గంటల సమయానికి దాదాపు 40% పోలింగ్ పూర్తయిన పరిస్థితి. మధ్యాహ్నం 3 గంటల సమయానికి కూడా 50.66% ఒంగోలులో పోలింగ్ పూర్తయిన నేపథ్యంలో సాయంత్రం 6 గంటల సమయానికి 74.21% జిల్లా వ్యాప్తంగా పోలింగ్ నమోదైన పరిస్థితి ఉంది. మొత్తం జిల్లాకు సంబంధించి చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగానే పూర్తయింది. అటు దర్శి నియోజకవర్గానికి సంబంధించి 2 ఈవీఎంలు కింద పడ్డప్పటికీ తిరిగి యథావిధిగా పోలింగ్ను కొనసాగించిన పరిస్థితిని చూసాం.
Right
అయితే మొత్తం ప్రకాశం జిల్లాలో ఏదైతే ఇప్పటి వరకు ఓటు హక్కును వినియోగించుకొని ఇప్పటికీ టోకెన్లు పొందిన ఓటర్లు ఉన్నారో వారికి ఖచ్చితంగా వారు ఎంతసేపు వేచి ఉన్నా కూడా పూర్తి స్థాయిలో వారికి ఓటు వినియోగించుకునే వరకు మాత్రం పోలింగ్ ప్రక్రియను కొనసాగించే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ఇది మొత్తం జిల్లాకు సంబంధించి మరికొద్దిసేపు ఈ పోలింగ్ కొనసాగిన అనంతరం ఈ ఈవీఎం బాక్సుల్లో నిక్షిప్తమై ఉన్న రాజకీయ నేతల భవితాన్ని ఆ ఈవీఎం బాక్సులను పూర్తిగా స్ట్రాంగ్ రూమ్లకు తరలించనున్నారు. మొత్తం జిల్లాకు సంబంధించి దాదాపు మరికొంత పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉంది.
Right.
రేపు ఉదయానికి పూర్తిగా పోలింగ్ శాతానికి సంబంధించి వివరాలు వెల్లడయ్యే అవకాశం లేదు. ఇది ప్రస్తుతం ప్రకాశం జిల్లా నా తాజా పరిస్థితి.
Okay Suresh, thank you.
Over to studio.